Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. నేను మీ మౌనిక. ఈరోజు పొన్నగంటి ఆకుతో ఫ్రై చేయబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేయబోతున్నాను. అందుకోసం రెండు గుప్పెళ్ళ శనగపప్పును తీసుకొని బాగా వాష్ చేసి అరగంట ముందు నానబెట్టుకోవాలి.
It's young and it's just begun as she puts her hand in mine.
తర్వాత ఒక ఆనియన్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
Wanna dance to the light, pull the stars from the sky.
తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ పై పెట్టి కడాయిని వేడి చేసి, కడాయి వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
We're gonna be two hearts.
వీటిలో ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర,
Now the morning
తర్వాత ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ వేసుకోవాలి.
we lay awake in bed.
వీటిని రెండు ఒట్టిమిరపకాయలు తుంపి వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి.
Hours pass, we're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky.
చూడండి, పోపు బాగా వేగిపోయింది. ముందుగా కాడలు తీసి వాష్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకును ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కట్ట పొన్నగంటి ఆకును తీసుకున్నాను. ఇప్పుడు అందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పును అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పొన్నగంటి ఆకు ఈ పచ్చి శనగపప్పుతో తీసుకుంటే బాగా టేస్టీగా వస్తుంది. ఆ శనగపప్పు పంట కింద పడి టే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి శనగపప్పు ఆకు ఉడకడానికి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత చూస్తే శనగపప్పు పొన్నగంటి ఆకు ఇలా ఉడుకుతూ ఉంది. ఇందులో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. పసుపుని వేసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాలు ఫస్ట్, ఇప్పుడు పది నిమిషాలు ఇరవై నిమిషాలు టైం పడుతుంది శనగపప్పు ఆకు ఉడకడానికి.
To the city
చూడండి, పది నిమిషాల తర్వాత ఆకులోని పప్పు వాటర్ అంతా పోయి బాగా ఉడికిపోయింది.
began to we rise like tall buildings as the chemicals they take us higher.
ఇలా బాగా కలుపుకుంటూ
The night's young
పప్పు ఉడికిందో లేదో చూసుకోవాలి.
as she puts her hand in mine.
చూడండి, పప్పు ఇంకా కొంచెం ఉడకాలి. అందుకోసం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ ఉడికించుకున్నాను.
Stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
ఇలా అన్నీ కలబెట్టుకొని అంతా
We're gonna, gonna be two hearts running wild.
మూత పెట్టేయాలి. పప్పు ఉడికిపోయే లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొబ్బరిని తీసుకోవాలి. అందులోకి పొట్టు తీసిన వెల్లుల్లిని తీసుకోవాలి. మిక్సీ జార్లో కొబ్బరిను, పొట్టు తీసిన వెల్లుల్లిని, రెండు టేబుల్ స్పూన్ కారాన్ని, కొంచెం సాల్ట్ను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
We're gonna do it all again.
చూడండి, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని
We wanna chase the night, wanna dance to the
మీ కారం స్పైసీని బట్టి వేసుకోవాలి.
light. Just two hearts running wild.
Mixie పట్టుకునే లోపల ఈ పప్పు బాగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. వీటిలోని వాటర్ కొద్దిగా ఉంది. ఆ వాటర్ పోయే వరకు ఉడికించుకొని
Two hearts running wild.
ఈ ponnaganti aaku fry ఈ శనగపప్పుతో చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, శనగ ఫ్రైలోని వాటర్ అంతా పోయి ఫ్రై అంతా దగ్గరకు వచ్చేసింది. శనగపప్పు బాగా ఉడికిపోయింది.
Summer sky, it was the best we ever had.
ఆకు కూడా బాగా ఉడికిపోయింది.
And we'll stay
ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి తెల్లవాయి వేసిన మసాలాను ఇందులో వేసుకోవాలి.
We wanna chase the night, wanna dance to the light.
ఇలా అంతా వేసుకొని సాల్ట్ను చెక్ చేసుకోవాలి. ఉడికేటప్పుడు సాల్ట్ వేసినాం, మళ్ళీ ఇప్పుడు సాల్ట్ వేసినాం కదా కొబ్బరి పొడిలో, చూసుకొని వేసుకోవాలి. ఇలా మా ఇలా కొబ్బరి పొడి అంతా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. శనగపప్పుతో ఈ ponnaganti aaku fry పప్పులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్, ఈజీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. Thank you, thank you for watching.